పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్లను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ వరంగల్ పాలిటెక్నిక్ కళాశాల ముందు ఈ ABVP ఆధ్వర్యంలో విద్యార్థి సంఘాలు ధర్నా, రాస్తారోకో నిర్వహించారు. గత మూడు నాలుగు సంవత్సరాలుగా దాదాపు ఏడు వేల కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు పెండింగ్లో ఉన్నాయని, అయినా ప్రభుత్వం విద్యార్థుల భవిష్యత్తుపై పట్టింపు లేకుండా వ్యవహరిస్తున్నదని విద్యార్థి సంఘాలు మండిపడ్డాయి. రాష్ట్రంలో పేద విద్యార్థులు చదువులు ఫీజు రియంబర్స్మెంట్తో ముడిపడి ఉన్నాయని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక బకాయిలు చెల్లిస్తామని చెప్పి పట్టించుకోవడం లేదని విద్యార్థులు అసహనం వ్యక్తం చేశారు. తక్షణ ఫీజు బకాయిలు ఉన్న రియంబర్స్మెంట్లను విడుదల చేయాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున విద్యార్థులు సమ్మెబాట పట్టాల్సి ఉంటుందని విద్యార్థి సంఘాలు ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ ధర్నా చేస్తున్న విద్యార్థులను బలవంతంగా పోలీసులు అరెస్టు చేశారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
తెలంగాణ రాష్ట్రంలో గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి పెండింగ్ ఉంది ఏడు వేల కోట్ల ఫీజు రియంబర్స్ పెండింగ్ లో ఉంటే ఈ చేతగాని ప్రభుత్వానికి, సోయిలేని ముఖ్యమంత్రికి ఇప్పటికి వరకు కూడా కనీస చిత్తశుద్ధి లేకుండా ప్రవర్తిస్తా ఉన్నాడు. ఏ నిరుద్యోగ విద్యార్థుల పుణ్యాలను గద్దెనెక్కిన సీఎం రేవంత్ రెడ్డి ఖబర్దార్, వెంటనే పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు విడుదల చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఒకవైపు నిరుద్యోగులు అల్లాడుతా ఉంటే, ఒకవైపు విద్యార్థులు రోడ్లెక్కుతా ఉంటే సిగ్గు లేదా ఢిల్లీ యాత్రలు చేయడానికి నీ పని చెప్పేసి ఏబీవీపీ ప్రశ్నిస్తా ఉంది. ఇప్పటికైనా వెంటనే నీ అధికార మదం దించుకొని గద్దె దిగొచ్చి విద్యార్థుల హామీలు కావచ్చు, నిరుద్యోగుల హామీలు కావచ్చు, ఏ విధంగా అయితే యువ వికాస్ భరోసా కార్డు ఇస్తా అని చెప్పేసి హామీలు ఇచ్చిర్రో అదే విధంగా గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా ఎలక్షన్ల ముందు హామీలు ఇచ్చినటువంటి నాయకులారా ఇలా ఏడవన్నారని చెప్పేసి ఏబీవీపీ ప్రశ్నిస్తా ఉంది.